రోజురోజుకు సైబర్ నేరగాళ్ల ఆగడాలు ఆగడం లేదు. చదువుకున్న వారితో పాటు చదువు లేని వారు సైతం సైబర్ నేరగాళ్ల వలకు చిక్కుతున్నారు. ఓ యువకుడు నేరగాళ్లు నా అకౌంట్లో డబ్బులు దోచేశారు అంటూ కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని ఆర్లబండ గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ ఎస్బీఐ క్రెడిట్ కార్డులో డబ్బులు ఉండడంని తెలుసుకున్న ఎస్బీఐ క్రెడిట్ కార్డులో ఎక్కువగా పెనాల్టీ పడదని తనకు సైబర్ నేరగాడు ఈ నెల ఇరవై రెండో తారీఖు ఈ నంబర్తో seven nine eight zero four seven six three four జీరోతో phone చేసి వాట్సాప్ ద్వారా ఓ లింకు పంపించారు. అయితే నేను ఆ లింకు ఓపెన్ చేస్తే తనకు పెనాల్టీలు గాని అదనపు ప్రాసెసింగ్ ఫీజులు గాని ఎటువంటివి పడవని చెప్పడంతో బాధితుడు తన ఫోన్లో వచ్చిన ఆ లింకును ఓపెన్ చేశాడు. ఇంకేముంది, వెంటనే అదే రోజు సాయంత్రానికల్లా పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది తన అకౌంట్ నుండి డబ్బులు మాయమైనట్లు బాధితుడు తెలిపాడు. రోజు రోజుకు సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయని అధికారులు స్పందించి ఇలాంటి మోసాలను అరికట్టాలని బాధితుడు తెలిపాడు. విషయం తెలుసుకున్న బాధితుడు వెంటనే పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. మొన్న కోస్గిలోన నేడు ఆర్లబండలో జరగడంతో ప్రజలు సైబర్ నేరగాళ్ల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
క్రెడిట్ కార్డు గురించి ఒక కాల్ వస్తే దాన్ని లిఫ్ట్ చేసి తర్వాత ఏమంటే పెనాల్టీ ఛార్జెస్ అది ఇది పడకున్నట్ల ఒక లింక్ పంపిస్తాను, దాన్ని లింక్ చేసి మీరు తర్వాత చెప్పినట్టుగా చేయండి అని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడ మాట్లాడినాను. తర్వాత అది ఈవినింగ్ లోపల పద్దెనిమిది వేల ఐదు వందలు కట్ అయినాయి. తర్వాత చూసుకుంటే అది బ్యాంక్ కాల్గా గుర్తించబడడం జరిగింది. తర్వాత అది నేను ఒక నా ఖాతాలో అమౌంట్ కట్ అవ్వడం వల్ల నేను మోసపోయినాను. తర్వాత పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు చేయడం వల్ల వాళ్ళు చెప్పినారు ఏమని, మీరు ఇలాంటి లింక్స్ వస్తే దాన్ని లిఫ్ట్ క్లిక్ చేయకున్నట్లు ఉండాలి, మీరు దాన్ని గురించి బాగా అవగాహన తీసుకోవాలని చెప్పినారు సార్.